అధికారం చేతిలో ఉంటే చాలు ఏదైనా చేసేయొచ్చని నిరూపిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అది లీగలైనా ఇల్లీగలైనా. ఆ పార్టీకి చెందిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సామాజిక సేవ ముసుగులో చేస్తున్న గలీజు పనులు అన్నీ ఇన్ని కావు. చట్టాలను ఉల్లంఘించి యథేచ్ఛగా తెల్లరాయిని తవ్వేస్తున్నాడు ఈ పెద్ద మనిషి. తన అనుచరులను పురమాయించి విలువైన క్వార్ట్జ్ రాయితో అక్రమంగా జోబులు నింపుకుంటున్నారు. అనుమతులు లేకపోయినా మనల్నెవ్వరు అడిగేది అంటూ బందిపోటుల్లాగా క్వార్ట్జ్ గనులలో చొరబడి దోచేసుకుంటున్నారు. saidapuram మండలంలోని చాలా ప్రాంతాలలో తెల్లరాయి గనులు ఉన్నాయి. వాటికి ఉన్న యాభై ఏళ్ల లీజు గడువు ముగిసింది. అయితే ఈ ప్రభుత్వ మైన్లలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అతని అనుచరులు ఇష్టానుసారంగా క్వార్ట్జ్ను తవ్వేస్తున్నారు. ప్రమాదకరమైన పేలుడు పదార్థాలు ఉపయోగించి పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్నారు. గతంలో ఈ అక్రమాలను అడ్డుకునే ప్రయత్నంలో గనుల వద్దకు వెళ్లిన ఎమ్మెల్సీ మేరిగ మురళిని హౌస్ అరెస్టు చేశారు. ఆ తర్వాత అక్రమ తవ్వకాలపై ఫోటోలు, వీడియోలతో సహా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బయటపెట్టి సంచలనం రేపారు. లీజు గడువు ముగిసినా ఈ గనులు ప్రభుత్వానికి చెందినవే అని బోర్డులు పెట్టగలరా అని ఆయన సవాల్ కూడా విసిరారు.
అన్న, ఇవన్నీ యాభై సంవత్సరాలు దాటిన మైన్స్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన భూములు. మీరు అనుకుంటే వారం రోజుల లోపల దానికి సర్వే కట్టి ఆ భూముల్లో ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి మీరు బోర్డు పెట్టచ్చు. మీ కాదు, ఆయనకి ప్రమేయం లేదు. సిద్ధి వినాయక్ అయితే గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసి లెటర్ కూడా ఇచ్చేశారు. మీ కాదు, ఈ ఈ భూములు మాకు సంబంధం లేదు అనుకుంటే ఇంకొక రెండు వారాలు టైం తీసుకొని అయినా అక్కడ బోర్డు పెట్టించండి. ఆ భూములు కలెక్టర్ గారికి ఒక్క మాట ఫోన్ కొట్టి డీడీని గారిని పిలిచి అవన్నీ ఎన్ఓసి తీసుకొని బోర్డు పెట్టేయండి. రైట్, మీ కాదని నేను ఒప్పుకుంటా. ఆ విషయంలో ఎక్స్పోర్ట్ విషయంలో కాకపోయినా ఆ భూముల విషయంలో మీకు ప్రమేయం లేదు, నేను చెప్పింది తప్పు అలిగేషన్ అని చెప్పి నేను వెనక్కి తీసుకొని ఆ విషయంలో ప్రభాకర్ రెడ్డి గారికి నేను క్షమాపణ చెప్తా. మీరు బోర్డు పెట్టించండి, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు సంబంధం లేదు, మీ చిత్తశుద్ధి ఉంటే.
లీజు గడువు ముగిసిన గనులలో తవ్వకాలు జరపడమే నేరం. పేలుడు పదార్థాలు ఉపయోగించి ఇంకా పెద్ద నేరాలకు పాల్పడుతున్నారు ఎంపీ వేమిరెడ్డి మరియు అతని అనుచరులు. ఈ దోపిడీపై సుదీర్ఘ పోరాటం చేస్తుంది మాజీ జెడ్పీటీసీ పొట్టేళ్ల శిరీష. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలతో నెల్లూరు ఆర్డీఓ అనూష ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. Revenue, mining, pollution control board అధికారులతో కలిసి లీజు ముగిసిన జయలక్ష్మి, కనకదుర్గ, సిద్ధి వినాయక, శోభారాణి, శ్రీనివాస పద్మావతి మైన్స్లను పరిశీలించగా భారీ ఎత్తున అక్రమాలు జరిగాయని బట్టబయలైంది.
రుస్తుం మైన్స్లో అక్రమాలు జరిగాయంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో పెట్టిన సంగతి తెలిసిందే. ఆయనపై వరుసగా కేసులు పెట్టి మరీ రిమాండ్లో కొనసాగిస్తున్నారు. కూటమి ప్రభుత్వ కుట్రకోణం ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వందల కోట్లకు పైనే పెనాల్టీలు ఉన్న సైదాపురంలోని గనులలో అక్రమాలకు పాల్పడుతున్న వేమిరెడ్డి, ఆయన అనుచరులపై మరి ఎన్ని కేసులు పెట్టాలి, ఎన్ని రోజులు వాళ్ళని జైల్లో పెట్టాలో ప్రభుత్వంలోని పెద్దలకే తెలియాలి. ఇకనైనా ఈ దోపిడీకి అడ్డుకట్ట వేయాలని ప్రజల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది.